నమో భారత మాతా నీకు జోహారు తల్లి నమో భారత.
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 గంగా యమున కృష్ణ తుంగభద్ర పెన్న మొదలైన నదులు. గంగా యమున కృష్ణ
తుంగభద్ర పెన్న మొదలైన నదులు.
గంగా యమున కృష్ణ తుంగభద్ర పెన్న మొదలైన నదులు.
గంగా యమున కృష్ణ తుంగభద్ర పెన్న మొదలైన నదులు.
పొంగి పొంగి పొరలిన రంగైన బంగారు తల్లి.
నమో భారత మాతా నీకు జోహారు తల్లి నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
గాంధీ జవహర్ లాల్ నెహ్రూ ఘనమైన సుదులాను గన్న.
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 మీరు బిడ్డలను ఎందరినో గన్నావు తల్లి.
నమో భారత మాతా నీకు జోహారు తల్లి నమో భారత.
మాతా నీకు వందనమమ్మ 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 నమో భారత.
కూడు గుడ్డలేని కుంపాటి బీదాల గన్న.
గుడ్డలేని కుంపాటి బీదాల గన్న.
కూడు గుడ్డలేని కుంపాటి బీదాల గన్న.
గుడ్డలేని కుంపాటి బీదాల గన్న.
కరుణించి దయలుంచి కాపాడ రావమ్మ తల్లి.
నమో భారత మాతా నీకు జోహారు తల్లి నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
రామరాజ్యమనగా రక్షించవు మముగన్న తల్లి.
రామరాజ్యమనగా రక్షించవు మముగన్న తల్లి.
రామరాజ్యమనగా రక్షించవు మముగన్న తల్లి.
రామరాజ్యమనగా రక్షించవు మముగన్న తల్లి.
వీరులైన బిడ్డలను ఎందరినో గన్నావు తల్లి.
నమో భారత మాతా నీకు జోహారు తల్లి నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
మాతా నీకు వందనమమ్మ నమో భారత.
తరిగిట జం తరిత.
అన్న, ఏం జరిగింది నాయన ఇప్పుడు?
ఒరే తమ్మి, ముందుగా మనని కన్నటువంటి ఆ యొక్క భరతమాతను వేడుకున్నామయ్యా.
ఆహా.
అయితే మనల్ని కన్నటువంటి మన యొక్క భరతమాతను వేడుకున్నామయ్యా.
ఆ ఆ అవును.
అమ్మా ఓ భరతమాత, ఈ యొక్క భారతదేశంలో గంగా యమున కృష్ణ తుంగభద్ర అనే జీవనదులంగన్నావు.
ఆ అవును.
అలాగే ఎందరినో మహాత్ములోడగన్నావు, మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన సర్వ హక్కులను తెచ్చిపెట్టిన వీరులను కన్నావు.
ఆ అవును.
ఆ యొక్క గాంధీ మహాత్ముని, జవహర్లాల్ నెహ్రూని, వల్లభాయ్ పటేల్ని, అల్లూరి సీతారామరాజుని, అనేక వీరులను కన్నావు తల్లి.
ఆహా ఆ అవును. ఆ
అలాగే ఈ యొక్క భూభాగం పైన భారతదేశం లోపల కూడుకు గుడ్డకు కరువుకున్న గుంపటి బీదవాళ్ళను కూడా కన్నావు తల్లి.
అవును. అవును.
ఈ యొక్క రామరాజ్యాన్ని చల్లగా కాపాడు తల్లి, చల్లగా జీవించు తల్లి అని మనల్ని కన్నటువంటి ఆ యొక్క భరతమాతను వేడుకున్నామయ్యా.
సావధానం. ఆ ఆహా ఆహా సరే.
ఒరే బాబు, ఇంకా ఎవరిని వేడుకున్నాం రా?
ఆహా
ఆ యొక్క శారదాంబను వేడుకున్నాము.
అమ్మ శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతునమ్మా, శారద సరగుణ రావమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతుమమ్మ, శారద సరగుణ రావమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతునమ్మా, శారద సరగుణ రావమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతుమమ్మ, శారద సరగుణ రావమ్మ.
పురములు నాట్యము తెలుపగ గట్టిగా వీణా నాదము చెయ్యగా
బాల బాల
అట్టి పాసమునాది మరవక మమ్ము బ్రోవమ్మ, శారద నిన్ను దలుతుమమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతుమమ్మ, శారద సరగుణ రావమ్మ.
నాలుగు వేదములు నాలకించగా నడుమవుతాది నాలుగవమ్మ.
బాల బాల
నాలో నిన్ను నమ్మితినమ్మ సరగుణ రావమ్మ, శారద నిన్ను దలుతునమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతుమమ్మ, శారద సరగుణ రావమ్మ.
ఒకటో నెంబర్ ఒకటిది ఇక్కడ లాస్ట్ లాస్ట్ కింద లాస్ట్.
నాలో నిన్ను నమ్మితినమ్మ సరగుణ రావమ్మ, శారద నిన్ను దలుతునమ్మ.
శరణు శరణు ఓ శారదమ్మ, నీకు శరణు చేతుమమ్మ, శారద సరగుణ రావమ్మ.
సరిగిట సరిత.
ఒరే అన్నా.
అయితే ఆ యొక్క శారదాంబను వేడుకున్నామయ్యా.
అవును. ఆ ఆహా
అమ్మా ఓ శారదాంబ, నాలుగు వేదాలు నాలకించే ఓ తల్లి, మీ బాలులం తల్లి, మమ్మల్ని చల్లగా దీవించు తల్లి, మమ్మల్ని కనికరించు తల్లి అని, మమ్మల్ని ఆశీర్వదించు తల్లి అని ఆ యొక్క శారదాంబని వేడుకున్నామయ్యా.
అవును. అవును. ఆ అవును. ఆ ఆహా.
ఒరే బాబు, ఇంకా ఎవరిని కొనియాడదాం రా?